రసమయి బాలకిషన్ మీద నానా విధాలుగా మండలాఫీసుకు పోతే మండల ప్రోటోకాల్ పాటించకుండా అధికారం నాదే, నేనే చెలాయిస్తా, ఏం చేసుకుంటారో చేసుకో అని నిన్ననే ఆ దురుస్తనంతోని దుర్ప్రవర్తనతోని మండల మీటింగ్ లోపల పోలంపల్లి ఎంపీటీసీ రమేష్ అడిగితే ఇచ్చినటువంటి సమాధానం, ఆయన జెడ్పీటీసీ స్థానంలో జెడ్పీటీసీ భర్త కూర్చున్నాడు. వాడికైనా సిగ్గుండాలి, వీడికైనా సిగ్గుండాలి కూర్చోవడానికి. ఎవరు అడుగుతలేరు కదా అని నీ అంతా నీ అయ్యా సొత్తు కాదు ఇది. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అడగడానికి ప్రతి ఒక్కరికి రైట్ ఉన్నది. వాడు రాజకీయ నాయకుడు అయి ఉండాల్సిన అవసరం లేదు. ఒక గౌరవప్రదమైన పోస్ట్లో ఉండి ఎంపీటీసీ నిన్ను అడిగినారు. ఎంపీటీసీ నిన్ను అడిగితే సమాధానం చెప్పాలి, వాడిని దించేయాలి. వాడు సర్పంచ్, వాడికి సిగ్గుండాలి. మళ్ళీ ఎదురు తిరిగి రమేష్ని కోపం చేసి నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా అంటే ఇది నీ ఇల్లు కాదు బిడ్డ, ఇది నియోజకవర్గం, ఇది భారతదేశం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. నీ దొర దగ్గరికి నీ దొరను నిన్ను తరిమి కొట్టే రోజు వస్తుంది, రాళ్లతో కొట్టే రోజు వస్తుంది. మీరు అనుకుంటున్నారేమో నీ ఇష్టమా మండల మీటింగ్లో నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి? అది నీ అయ్యే ఇల్లు కాదు, నీ అయ్యే ఇంటికి వచ్చి అడుగుతలే మేము. ఇటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది వచ్చిండ్రు, చాలా మంది వెళ్ళిపోయారు. ఇది నీకేం పర్మనెంట్ పోస్ట్ కాదు. నిన్ను మళ్ళీ మళ్ళీ ఎన్నుకున్నందుకు ఈ మానకొండూరు ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు. రమేష్ అడిగినప్పుడు గౌరవప్రదంగా నువ్వు భారత రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి అయితే ఆయనను దించిపోవాలని చెప్పాలి. అది నీ హుందాతనాన్ని హెచ్చించేది. అరే ఎమ్మెల్యే గారు నిజంగానే చెప్పినందుకు సర్దుకున్నారని, హే నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే రసమయి బాలకిషన్ మానుకో ఇటువంటి దురుస్తాను. నీకు ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చినాం. నీ బూతులు ఆడోళ్ళ మీద కూడా బూతులే మాట్లాడినావు, ఎన్నికలప్పుడు నువ్వే బూతులు మాట్లాడినావు, అయినా ప్రజలు సహిస్తా ఉన్నారు నిన్ను. మార్చుకో పద్ధతి. ఈరోజు రాజశేఖర్ అనే అబ్బాయి నీతో మాట్లాడినాడు, మాట్లాడినప్పుడు దానికి సమాధానం చెప్పు. సమాధానం చెప్పలేని పరిస్థితులు ఉంటే నువ్వు నీతోని ఒక ఇటుక పిల్ల వేయడం కూడా చేత కాదు నీకు. ఒక రోడ్డు కాదు నేను అనేది, నువ్వు ఒక ఇటుక పిల్లను కూడా ఒక చిన్న గోడను కూడా కట్టలేవు. మీరు దొరవారి దొడ్లో ఒక పాలేరులాగా ఉన్నారు. మీతో ఏం చేతనైతే మీరు ఎమ్మెల్యేలు మంత్రులు అని మీకు మీరు చెప్పుకోవడానికి ప్రజలు మీ నుంచి ఆశిస్తా ఉన్నారు. దౌర్భాగ్యం వాళ్ళది. మార్చుకో, ఇంకా దిగజారకు. ప్రజలందరూ నిన్ను తల మీద పెట్టుకున్నారు. నీ స్థానం తల మీద ఉండే స్థానం కాదు. నువ్వు ఎక్కడుండాలో వాళ్ళందరికీ తెలుసు. నీ గురించి పుంఖాను పుంఖాలుగా ఇక్కడ పుకార్లు వస్తూ ఉంటాయి. నీ గురించి మాట్లాడని చెడ్డ మాట లేదు. కానీ మానకొండూరు ప్రజల కర్మ ఒక ఇట్లాంటి ఎమ్మెల్యేని ఎన్నుకోవడం.
ఈరోజు మీరు అన్న వర్డ్స్ వింటే మా రక్తం బాయిల్ అవుతుంది. మీరు ఒక పేద రెడ్డి సామాజిక వర్గాన్ని, రాజశేఖర్ రెడ్డి అనే ఒక విద్యావంతుని, ఒక ప్రైవేట్ లెక్చరర్ని ప్రజా సమస్యల మీద అడిగితే మీరు అంత బూతులు అంటారా? మీకేమైనా సిగ్గుందా? మీరు అన్న మాటలకి మీ దళిత సంఘాలు, మీ అమ్మ నాన్న, లాస్ట్కు మీ పెళ్ళాం కూడా నిన్ను చీ అనుకుంటున్నారు. రేపు 24 గంటల లోపల మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే మిమ్మల్ని నియోజకవర్గంలో ఒక్క ప్లేస్లో కూడా అడుగు పెట్టనీయమని చెప్తున్నాను. 24 గంటలే టైము. మీరు బహిరంగంగా రెడ్డి సామాజిక వర్గాన్ని కనుక మీరు చెప్పకపోతే మిమ్మల్ని నియోజకవర్గంలో తిరగనీయం. మీ ప్రవర్తనకు, మీ చేష్టలకు మీ దళిత సంఘాలు కూడా ప్రతి ఒక్కరు చీ అంటున్నారు. మీరు వాళ్ళ పరువు తీస్తున్నారు. వాళ్ళకు మీరు ఎంతో అభివృద్ధి చెంది వాళ్ళకు ఒక ఐకాన్గా నిలబడతారు అనుకుంటే వాళ్ళ పాలిట మీరు పెద్ద దరిద్రంగా తయారైనరు. మీకు 24 గంటల్లో టైం ఇస్తున్నాము. ప్రతి ఒక్క నియోజకవర్గ మా ప్రజలకు కూడా చెప్తున్నా, ఇట్లాంటి ఎమ్మెల్యేను, ఇట్లాంటి బుద్ధిహీనుణ్ణి మనం ఎంతకు ప్రోత్సహించద్దు. ఈ రోజు మమ్మల్ని అన్నారు, రేపు ఇంకోని అంటాడు, తర్వాత ఇంకోని అంటాడు. ఇట్లాంటి సభ్యత లేని వానికి మనం ఏ రకంగా కూడా మనం ఉండకూడదు.